పూర్వభద్ర నక్షత్రంలోకి రాహువు వెళ్ళటం వల్ల ఇప్పుడు నేను చెప్పబోయే రాసుల వాళ్ళకైతే ఇంట్లో కనక మహాలక్ష్మి కురవబోతోంది. ఇరవై ఒకటవ తేదీ నుంచి అయితే రాహువు పూర్వభద్ర నక్షత్రంలో ఒకటవ పాదంలోకి ప్రవేశిస్తున్నాడు. దీనివల్ల అయితే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine.
వాటిలో మొదటిగా తులారాశి. వీళ్ళకి ఉద్యోగులకు పదోన్నతి ఉంటుంది. కుటుంబ జీవితం మధురంగా సాగుతుంది. విద్యార్థులకు పోటీ పరీక్షల్లో విజయం వర్తిస్తుంది. వ్యాపారస్తులకు వారి భాగస్వాముల నుంచి మంచి సహకారం కూడా అందుతుంది. వ్యక్తిత్వాన్ని మెరుగుపరుచుకుంటారు. ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. ఏ పనినైనా చాలా సులువుగా వీళ్ళు చేయగలుగుతారు. అలాగే కుంభరాశి వాళ్ళకు కూడా ఊహించని రీతిలో లాభాలు అనేది కలుగుతాయి. ప్రేమ సంబంధంలో బాగా దగ్గరవుతారు. ఇద్దరి మధ్య సాన్నిహిత్యం బాగా పెరుగుతుంది. వ్యాపారవేత్తలకి ఈ సమయం చాలా చాలా బాగుంటుంది. కొత్త వ్యక్తులను కలిసే అవకాశం కూడా వీళ్ళకు ఉంటుంది. దూర ప్రయాణాలు చేస్తారు. అన్నీ కూడా లాభసాటిగా సాగుతాయి. కుంభరాశి వాళ్ళకైతే ఊహించని విధంగా డబ్బులైతే వర్షం కరు కురుస్తుందని చెప్పాలి. ఇక మేషరాశి వాళ్ళకు కూడా మీ సంబంధాలు గతంలో కంటే మెరుగ్గా ఉంటాయి. పరిచయాలు ఎక్కువగా ఉంటాయి. ఆస్తిని కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. వచ్చే నెల ఇరవై ఒకటో తేదీ తర్వాత మీకు ఆదాయం బాగా పెరుగుతుంది. కుటుంబ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. వ్యక్తిగత జీవితం చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. మేషరాశి వాళ్ళకు కూడా అన్ని అనుకూలంగా సాగుతాయి. ఇక వృషభ రాశి వాళ్ళకు కూడా బయట కూడా ఆనందకరమైన వాతావరణం ఉంటుంది. ఆర్థికంగా మంచి ఫలితాలు సాధిస్తారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు ఉంటాయి. ఈ సమయంలో ఏ పని చేసినా ఆర్థిక లాభాలు కలుగుతాయి. కోర్టు సంబంధిత వ్యవహారాలన్నీ అనుకూలంగా ఉంటాయి. సెప్టెంబర్ నెలలో ఈ రాశుల వాళ్ళకి పట్టిందల్లా బంగారమే అవుతుంది. సో ఇప్పుడు నేను చెప్పిన నాలుగు రాశులకి అయితే ఖచ్చితంగా లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మరి మీ రాశి ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి.